ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
వాళ్ళ పేర్లు నాకు తెలుసు, పేర్లు పలానా చేసినాడు, ఇంకొక ఆయన ఢిల్లీ నుంచి చేసినాడు, మాట్లాడినాడు అని చెప్పాను నేను.
ఆ! అవునండి. హ్మ్.
అంటే ఇక్కడి నుంచి చేసి ఢిల్లీ నుంచి చేసినట్టు మాట్లాడినారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంటే ఢిల్లీ నుంచి వచ్చే అతను డబ్బు ఇవ్వాల్సి,
ఆ! ఆ! అవునండి.
ఇప్పుడు ఇక్కడ జరిగింది, ఇక్కడి నుంచే ఫోన్ జరిగింది అది.
హ్మ్. హ్మ్.
వెంటనే ఉన్నాయన ఇప్పుడే మళ్ళీ నేను మళ్ళీ మాట్లాడతాను అంటే వాళ్ళు మళ్ళీ చేస్తా అన్నారు, ఫోన్ మాట్లాడుతా ఉన్నారు చెప్పినారు అని చెప్పినాడు.
హ్మ్. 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 ఆ!
సరే సరే అని నేను అప్పటికి కూడా చెప్పలా
హ్మ్. హ్మ్.
ఈ మా జరుగుతా ఉందని. నీకు ఎవరైనా ఫోన్ చేసినారా ఇప్పుడు అని చెప్పేసి అడిగింది.
హ్మ్. హ్మ్. అవునండి.
వెంటనే మళ్ళా వెయిట్ చేసిన, మళ్ళీ ప పది నిమిషాల తర్వాత మళ్ళీ ఖర్చు వేసుకొని మళ్ళీ మాట్లాడినారు.
హ్మ్. హ్మ్. అవునండి.
మాట్లాడి అంటే నువ్వు అన్నీ రెడీగా పెట్టుకో, మేము బయలుదేరి వస్తాము, అన్నీ చేస్తాము అంటే పూర్తిగా నాయన్ని నమ్మిస్తూ ఉండారు.
హ్మ్. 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 హ్మ్.
వెంటనే మళ్ళీ ఫోన్ చేసిన, ఇప్పుడు అంటే కాపెట్టుకొని ఉన్నాను కాబట్టి వెంటనే ఫోన్ చేసి ఇప్పుడు నీకు ఫోన్ వచ్చిందా అన్నాను.
హ్మ్. ఆ! ఆ!
వచ్చింది ఢిల్లీ నుంచే అన్నాడు. ఢిల్లీ నుంచి కాదు నాయన, ఇక్కడి నుంచే అని చెప్పిన.
అవునండి. ఆ! హ్మ్.
ఏంద్రా నువ్వు చెప్పేది, ఇప్పుడు నేను ఆయనతో మాట్లాడితే నువ్వు ఢిల్లీ నుంచి అంటావు.
హ్మ్.
లేదు నాయన, వాళ్ళు ముగ్గురు ఈ మాదిరి ఉండారు, ఇక్కడి నుంచి మాట్లాడినారు నీతో,
ఆ! అవునండి. ఆ!
ఇది జరుగుతూ ఉండేది మొత్తం పరిస్థితి
ఆ! హ్మ్. హ్మ్.
అని చెప్పేసి అని ఎప్పుడు చెప్తే నాయనకి డౌట్ వచ్చింది.
హ్మ్.
వెంటనే
హ్మ్.
వాళ్ళని మళ్ళీ మేము పసిగట్టాలని అప్పుడు ఇద్దరం బయలుదేరి, అంటే వాళ్ళు ఉండే చోటు మాకు తెలుసు మామూలుగా ఎక్కడెక్కడ కలిసేది.
హ్మ్. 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 హ్మ్.
ఆ నాయన.
వాళ్ళు ఏ టయానికైతే ఫోన్ చేస్తానన్నారో ఆ సమయానికి
ఆ!
మనము అంటే లాడ్జిలో ఉండాలి కదా ఇప్పుడు నాయన,
ఆ! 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 అవును.
నాయన అక్కడ లేడు. ఇప్పుడు మేమిద్దరం వచ్చినాం మళ్ళీ ఎక్కడ వేరే చోటు, అంటే వాళ్ళు మామూలుగా అందరూ కలిసే చోటు,
హ్మ్. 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 ఆ!
కలిసే చోటుకు వచ్చి అక్కడ మళ్ళీ అంటే అప్పుడంతా ఎక్కువ బూతులే ఫోన్లన్నీ.
అదే. ఆ! అవునవును.
వాళ్ళు వాళ్ళు ముగ్గురు మళ్ళీ వాళ్ళు ముగ్గురే మళ్ళీ వచ్చినారు ఫోన్ బూత్ కాడ ఇదే మాదిరి ఖర్చు వేసి మాట్లాడినారు.
హ్మ్. హ్మ్. ఆ నాయన. ఆ! హ్మ్.
మాట్లాడే కొందికి అంటే ఆడ రింగ్ అయింది, ఆడ లేడని తెలుసుకొని ఆడ అమ్మ మాట్లాడింది,
హ్మ్. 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 హ్మ్.
పిన్నమ్మ మాట్లాడింది, లేరు అని చెప్పేసి అని వెంటనే అది తెలిసిందా.
ఆ! ఆ!
ఇంక వెంటనే కన్ఫర్మ్ చేసుకునేదానికి నాన్న మేమిద్దరము ఇంకొక బూత్లో నుంచి వెంటనే లాడ్జికి ఫోన్ చేసినాం.
ఆ! హ్మ్.
నాకేమన్నా ఫోన్ వచ్చిందని అడిగింది.
ఆ! ఆ నాయన.
సార్ ఈ మాదిరి ఫోన్ వచ్చింది, మేడం గారు మాట్లాడినారు అన్నాడు.
హ్మ్. హ్మ్.
అయిపోయింది కథ, అది
హ్మ్. కన్ఫర్మ్ అది. హ్మ్.
కన్ఫర్మ్ అయిపోయింది.
ఆ నాయన. హ్మ్.
మళ్ళీ లాడ్జీకి వచ్చినారు. అంటే మే నాన్న పూర్తిగా బాధాకరంగా మారిపోయింది.
హ్మ్.
ఎందుకంటే కలిసి నన్ను మోసం చేస్తా ఉంటారు
హ్మ్. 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 అవును.
మారిపోయింది.
అవునండి.
సరే ఒక అతను వచ్చినాడు
హ్మ్.
ఇక్కడ చెన్నై అతనే, నేను దీని మధ్యలో ఉండి నడుపుతా ఉండే అతను.
ఆ నాయన.
మామూలు తెలియకుండా మాట్లాడినాడు.
హ్మ్.
తెలియకుండా మాట్లాడి కొన్ని సూటిగా వేసినాడు రెండు క్వశ్చన్లు. తడబడిపోయినాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తడబడిపోయి మరుసటి రోజుకి కొంచెం గ్యాప్ ఇస్తా వచ్చేసినాడు కనపడకుండా. మాటి మాటికి వచ్చి అన్ని చూసుకునేవాడు.
ఆ! హ్మ్.
గ్యాప్ వచ్చేసింది, ఎడబాటు అయింది, నేను లేను అని చెప్పడము, దూరం అయినా అని చెప్పడం, పలానా చోట ఉన్నా అంటే దూరం పెరిగింది.
హ్మ్. హ్మ్. ఆ నాయన.
ఎప్పుడైతే సూటిగా అడిగినాడో నిజం అనేది ఈ రూపంగా బయట వస్తూ ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ రకంగా నాయన ఆ టైంలో దాదాపు ఏడు కోట్ల డబ్బు మోసపోయినాడు
హ్మ్. హ్మ్. రావు. ఆ! ఆ నాయన. హ్మ్.
మోసపోయినాడు.
హ్మ్.
ఇలా ఆ సమ అంటే ఒక మోసం అనేది ఒక గురుదేవులు ఎలా బయట పెట్టినారు
అవునండి. హ్మ్. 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 అవును.
నువ్వు అంటే ఆ గ్రహించడము అంటే ఎంత ఉపయోగపడింది, గ్రహించకపోతే ఇంకెన్నాళ్ళు ఉండాలనో, ఎన్ని రోజులు నమ్మాలనో, ఎన్ని రోజులు ఉండి ఉండాలనో, లేకుంటే ఆ పని జరుగుండదు కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
గ్రహిస్తే ఇంత ఫలితం ఉండదా అంటే మనుషులు ఇంత నమ్మకంగా నమ్మకంగా ఉండారు.
హ్మ్. అవునండి.
వాళ్ళు చెప్పే మాటలు, చేసే పనులు ఒక మాదిరి.
హ్మ్. అవును.
జీవితంలో గురుదేవులు ఎలా నేర్పించినారు,
అవునండి.
ఎలా గ్రహించాలా, ఎలా చేయాలనేది అప్పుడు బయటపడింది.
హ్మ్.
మనుషులు ఇలాంటి రూపాలు కూడా ఉన్నాయా?
అవునండి. హ్మ్.
చూడు, ఒక్కొక్క బీజం ఎట్టబడతా ఉంది, ఎట్టా గ్రహించినాడు. ఒక తనువు ధనము మనసు కాడ నన్ను ఎలా ఒక్కొక్క మాట పట్టుకో పట్టుకునే దాన్ని గురుదేవుల యొక్క మాట అనుసరిస్తే, ఆచరిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతా ఉన్నాయి అనేదాన్ని.
అదే. హ్మ్. హ్మ్. అవునండి. అదే. ఏ సమయానికి ఏ మాట అందించాలో ఆ మాట అందిస్తా వచ్చున్నారు ఇప్పటి నుంచి. హ్మ్.
అప్పుడు నా వయసు ఎంత?
అవును.
పదిహేడు సంవత్సరాలు.
ఆ! అవునండి. హ్మ్.
పదిహేడు సంవత్సరాలు ఇంటర్మీడియట్ పూర్తయింది అంతే.
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్.
అంటే అప్పుడు నాయన గారు అంటే రోజు రోజుకి ఒక్కొక్క విషయంలో నమ్మకం విశ్వాసం బలపడతా ఉంది.
నాయన. హ్మ్. ఆ! అవును కదా నాయన. హ్మ్. చెప్పిన వెంటనే ఆచరణలో పెడతా ఉన్నప్పుడే ఇంగ నమ్మకం. హ్మ్.
అంటే దాని ఫలితం అక్కడ కనపడే కొందుకు నమ్మకం వచ్చేస్తుంది.
అవునవును నాయన. హ్మ్. హ్మ్.
అదే గురుదేవులు ఇప్పుడు అక్కడ ఆ సందర్భంలోనే ఆ ఇంటర్మీడియట్ చదివేటప్పుడే ఒక సంఘటన జరిగింది.
అవునాయన.
అదే భైరవపట్టిలో కాపురం ఉన్నాము. ఏం
హ్మ్. హ్మ్.
అప్పుడు బాగా క్రికెట్ పిచ్ బాగా ఉండాలి, క్రికెట్ ఆడే పిచ్.
నాయన. హ్మ్. హ్మ్. హ్మ్.
సమయం దొరికితే పోయి క్రికెట్ ఆడేది,
హ్మ్.
కాలేజీకి పోయేది, వచ్చేది, గ్యాప్లో మళ్ళీ సాయంత్రం ముబ్బు అయిపోతుంటే కూడా ఆడేది,
అదే. హ్మ్.
పరీక్షలప్పుడు కూడా ఆడేది, పరీక్షలు మళ్ళీ పోయి రాసేది.
అవునండి. హ్మ్.
అటువంటి అంత పిచ్చి ఉండదు దానిపైన.
హ్మ్.
అట్లా ఎదురుగానే గ్రౌండ్,
హ్మ్.
అవునండి.
ఆ ఎదురుగానే గ్రౌండ్లో అప్పుడు నాయన గారు ఆడ ఉండారు.
అవునండి. హ్మ్.
ఇటు పర్యటనకు పోయి వచ్చి మామూలుగా పర్యటనకు వెళ్ళేటప్పుడైనా వచ్చేటప్పుడైనా అక్కడ ఉంటాడు.
హ్మ్.
వచ్చి ఒక రోజు రెండు రోజులు ఉండి మళ్ళీ బయలుదేరి వచ్చి
హ్మ్. అవునండి. హ్మ్.
అట్లా వచ్చున్నాడు. అప్పుడు కృష్ణయ్య కూడా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ సందర్భంలో మళ్ళీ
హ్మ్.
నేను ఈ మాదిరి గ్రౌండ్లో ఆడేసి
హ్మ్.
గ్రౌండ్లో ఆడేటప్పుడు ముళ్ళు గుచ్చుకునేసింది.
హ్మ్. హ్మ్.
ముళ్ళు గుచ్చుకునేసింది.
అవునండి. అవునండి. హ్మ్.
కుంటుకుంటా పోయినా ఇంటికి.
హ్మ్.
నాయన గేట్కి ముందర నేను ఆడ మంచం వేసుకొని కూర్చో ఉన్నాడు, నన్ను చూస్తానే ఉన్నాడు.
హ్మ్.
నేను కుంటుకుంటా పోయి,
హ్మ్. హ్మ్.
ఏం బా ఏందో ఘనకార్యం చేసినట్టుగా ఉంది, ఏందో కుట్టుకుంటా వస్తుండవు అన్నాడు.
<chuckles> అవునండి. హ్మ్.
ముళ్ళు ఎక్కేసిన తర్వాత అంటాం పోయినా.
హ్మ్.
సరే లోపల ఇంట్లోకి పోయి పోతా ఉండేటప్పుడు సరే మీ అమ్మని అడిగా పిన్నిసి తీసుకోరా అన్నాడు.
అవునండి. అవునండి.
సరే వదిలే తాత, నేను అమ్మ వాళ్ళు ఏదో వంట పనిగా ఉండారు, పని అయిపోయి మళ్ళీ తీపించుకుంటాలే అని చెప్పేసి.
హ్మ్. అవునండి.
సరేలేబ్బా మీ అమ్మ దగ్గరనే తీపించుకుందువులే, నేనేమన్నా కాదండి నేనా, వాళ్ళు ఏదో పనిగా ఉండారని చెప్పినానబ్బా, వాళ్ళు పనిగా ఉండారు, ఆ పిన్ని సార్ తీసుకొని వస్తేమే అని చెప్పేసి.
అవునండి. హ్మ్. అవునండి. హ్మ్.
ఏం మళ్ళా అనేసి అని ఆ పోయి అమ్మ దగ్గర పిన్ని తీసుకొని వచ్చి ఇచ్చిన.
హ్మ్. అవునండి.
సరే రా కూర్చో అన్నాడు.
హ్మ్. హ్మ్.
మంచం పైన మంచం మీద కూర్చోన్నాడు, పక్కన కూర్చోబెట్టుకొని.
అవునండి. హ్మ్.
అంటే ఆ సమయంలో అది సహజంగా ఉంది, కానీ
హ్మ్.
ఆ తర్వాత తారకం పొందిన తర్వాత
హ్మ్. హ్మ్. అవునండి.
అంటే సాక్షాత్తు పరమాత్ముడు గురుదేవులైనటువంటి
హ్మ్.
ఆ తండ్రి
అవునండి. హ్మ్.
ఈ పాదం తీసుకొని తన ఒళ్ళో పెట్టుకొని ముళ్ళు తీసినాడు అంటే ఆ పాదం పట్టిన ఒళ్ళు చెమట ఇప్పుడు కూడా నాకు చెప్పలేను అంత.
అవునండి. హ్మ్. అవును. హ్మ్.
ఆ పాదాన్ని ముళ్ళు తీసినాడు, ఆ పాదంలో ఉన్న ముళ్ళు.
హ్మ్. అవునండి. హ్మ్.
మనం వారి పాదాలు పట్టాల్సిన ఇది.
అవును. అవునండి. హ్మ్. హ్మ్.
ఈ పాదాన్ని బట్టి ముళ్ళు తీసినారు.
హ్మ్.
అంటే ఈ శరీరము
హ్మ్.
ఎంత పుణ్యం చేసుకున్నదో, ఎంత దానికి ఎంత భాగ్యం ఉండదు.
హ్మ్. అవునండి. అవునండి. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. అవునండి. అవును కదండి. హ్మ్.
అంటే
అవునండి.
ఆ తర్వాత
హ్మ్.
ప్రతి ఒక్కరూ, ప్రతి భక్తాదులు ప్రతి ఒక్కరూ
హ్మ్.
ఆహ్వానించి వారి వారి ఇంటికి
అవునండి.
వెళ్ళు వెళ్తా ఉండి, అంటే దాదాపు ఈ ఇరవై ఆరు సంవత్సరాలుగా ఎవరైతే ఆహ్వానిస్తా ఉన్నారో వెళ్తా ఉన్నామో
హ్మ్. హ్మ్. అవునండి.
ఆ ఇంటికి పోయినప్పుడంతా కూడా
హ్మ్. అవునండి.
అంటే ఈ పాదంలో ఉండే ముళ్ళు తీసినట్టు కనపడతా ఉందే కానీ ఆ ఆ కుడికాలు కుడికాల్లో ఉన్నట్టు ముళ్ళు తీసినాడు.
హ్మ్. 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 అవునండి.
అంటే ఆ ఒక్క ఆయన ఎవరో ఒక ఋషి, ఆయన పాదంలో కన్ను అహంకారం
అవునండి.
ఎవరు టక్కన రాల
గుర్తులే. ఆ!
భృగు మహర్షి.
బ్రో బ్రహ్మ.
ఆ అటువంటి ఆయన దీనికి అది ఎట్లా అదింపెట్టి అంటే ఆ మాదిరి అనిపిస్తుంది.
ఆ! అవునండి. హ్మ్.
అటువంటి దీన్ని పోగొట్టి ఈ పా ఇటువంటి పాదాన్ని ఆ మాదిరి తయారు చేసి ఈ పాదాన్ని తీసుకొని పోయి ప్రతి ఇంట్లో అడుగు పెడతానంటే ఆ ఫలితం ఆ పరమాత్ముడు తాకిన పాదం అది.
హ్మ్. ఆ! హ్మ్. అవును. హ్మ్.
ఆ పరమాత్ముడు సద్గురుదేవులు తండ్రి అయినటువంటి గురుదేవులు ఆ రోజు తీసినటువంటి అది ఎక్కడికి పోయినా అది గుర్తుకొస్తుంది.
అవునవునండి. హ్మ్. అవునండి. హ్మ్.
ఆ పాదం ఆ ఇంట్లో పెట్టేటప్పుడు
హ్మ్. హ్మ్. అవునండి.
అది మనం కాదు పెడతా ఉండేది, ఆ సద్గురుదేవులు ఆ పరమాత్ముడే ఆ పాదాన్ని నడపెడతా ఉన్నాడు.
హ్మ్. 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 అవునండి.
ఇది ఒట్టి దేహం మాత్రమే, ఇది నేను కాదు, సాక్షాత్ ఆ పరమాత్ముడే ఇక్కడ ఆ రోజు దాన్ని సిద్ధం చేసి ఈ విధంగా
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్.
అన్ని గృహాలకి పంపిస్తా సేవ చేపిస్తాను.
హ్మ్.
అవును నాయన. హ్మ్.
ఇట్లా ప్రతి ఒక్క సంఘటన గుర్తు
అవును.
ఉన్నాయి.
ఆ నాయన. హ్మ్.
సరే నాయన, ఎందుకంటే
అవును.
పనులు ఉద్యోగాలు ఇబ్బంది పడతారు, మళ్ళీ ఇంకొక సందర్భంలో చూద్దాం. ఎందుకంటే అందరికీ
ఒకరోజు ఒకరోజు ఇబ్బంది పడినా పర్వాలేదు నాయన. ఇలాంటి వాక్యాలు అపురూపమైనటువంటి వాక్యాలు. ఎప్పుడంటే అప్పుడు.
అది ఎందుకో ఎప్పుడు నాలో కలగల, ఎప్పుడు నేను బయట చెప్పలా, ఎప్పుడో ఒకటి ఆ మనసుకు ఆనందం కలిగినప్పుడు ఏదో ఒకటి ఆ రోజు చెప్పున్నానే కానీ,
అవును. అవును నాయన. అవునవును. అవును. అవునవును నాయన.
అంటే ఆ గురుదేవుల యొక్క అది కంటిలో ఆ చెమ్మ అనేది కనపడి రాకూడదు, ఇంకెప్పుడు కలగకూడదు అనే ఒక దీనికి చెప్పాల్సి వచ్చింది ఇప్పుడు ఇవన్నీ.
హ్మ్. హ్మ్. అవును. అవునవును నాయన. హ్మ్. హ్మ్. అవును.
ఆ ఒక్క దీంతోనే కదా ఆ ఒక్క ఆ గురుదేవులకి సంతోష పెట్టాలా సంతోష పెట్టాలనే ఒక ఆనందంతోనే ఇప్పుడు ఈనాడు ఏ ఒక్క రూపాయి కలిగిన ఏ ఒక్క రూపాయి భక్తాదులు పెట్టినా ఇచ్చినా ఎక్కడ వృధా కాకుండా మా మనము ఈరోజు ఉంటాము, రేపు వెళ్ళిపోతాము.
హ్మ్. ఆ నాయన. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సాక్షాత్ పరమాత్ముని స్థానము సద్గురుదేవులు.
అవును నాయన.
ఆడింతకు ముందు తను చెప్తా ఉంటే నాకు గుర్తుకొచ్చిన ఇవన్నీ కలిగినాయి. మన మునీంద్ర చెప్పినాడు,
ఆ! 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 అవును నాయన.
ఆ తండ్రికి ఆ బిడ్డ ఎలా ఆనందంగా చూసుకుంటా ఉన్నాడు అన్నప్పుడు
హ్మ్. హ్మ్.
ఆ ఆ తండ్రికి ఈ తండ్రి ఎలా చేస్తా ఉన్నాడు అనేది ఆడ తీసుకొచ్చినప్పుడు అప్పుడు అనిపించింది.
ఆ నాయన. హ్మ్. హ్మ్.
అంటే ఆ స్థానము గురుదేవుల్ని ఈ విధంగా ఒక
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కటి ఏ ఒక్కటి వచ్చినా సమర్పించి చేయాలా స్థానం, ఆ పరమాత్మ స్థానాన్ని ఈ ఈ లోకానికి ఈ ప్రపంచానికి ఒక ఒక ఇది అనేది ఉండాలా.
హ్మ్. అవును నాయన. హ్మ్. హ్మ్. అవును నాయన. హ్మ్.
మనం ఈరోజు ఉంటాం, రేపు వెళ్ళిపోతాము. మనం మనం గుర్తు లేకపోయినా సాక్షాత్తు పరమాత్ముని యొక్క ఇది వెలుగులోకి ఎప్పుడు ఉండాలా.
హ్మ్. అవును నాయన.
ఆ ఆనందంగా ఎప్పుడు ప్రతి ఒక్కరూ ఈ చోట్లకి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు ఆనందంగా ఆత్మస్వరూపుడుగా మారి ఆ పరమాత్మలో ఐక్యం కావాలా.
హ్మ్. హ్మ్. అవును నాయన.
అటువంటి ఆలోచన విధానంతోనే ఇప్పుడు ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఏ ఒక్కటి కూడా ఆ పరమాత్ముడికే సమర్పించుకుంటూ ప్రతి ఒక్కటి ఈరోజు జరుగుతా ఉందంటే ఒక్క ఆ రోజు పడిన బీజాలే వీటికన్నిటికీ కారణం.
ఆ నాయన. హ్మ్. అవును నాయన. హ్మ్. హ్మ్. ఆ నాయన.
హ్మ్.
బాధ రానికుండా,
హ్మ్.
బాధ అనేది కలగనీయకుండా ఆనందంగా ఉండాలా.
హ్మ్. ఆ! నాయన.
ఏమి మనము ఇటువంటి వాడికా మనం తారకమిచ్చింది, ఇటువంటి వాడికా నేను సాంఖ్యం చెప్పింది, ఇటువంటి వాడికా నేను ఆ అమనస్కం చెప్పడము, ఇటువంటి వాడికా పరిపూర్ణం చెప్పడం, ఇటువంటి వాడికా నేను బాధ్యత అప్పచెప్పింది,
హ్మ్. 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 ఆ! నాయన. హ్మ్.
ఇటువంటి వాడికా నేను నమ్మింది, ఇటువంటి వాడినా
నాయన.
అనే ఆలోచన, బాధ
హ్మ్. హ్మ్.
ఆ తండ్రి కలగకూడదు, గురుదేవులకి కలగకూడదు, ఆ పరమాత్ముడికి కలగకూడదు.
హ్మ్. హ్మ్. అవును నాయన. అవును నాయన.
ఎప్పుడు ఏ రూపకంగా మనకు తెలియకుండా ఏదన్నా పొరపాటు జరుగుతుండ మచ్చ తెస్తామా,
హ్మ్. హ్మ్.
మనల్ని నమ్మి ఇన్ని ఇచ్చినటువంటి ఆ గురుదేవులకి మనం ఎక్కడ పొరపాటు చేస్తామని నిరంతరం భయభక్తులతో
అవును నాయన.
అన్నిటికీ ఇదయ్యి ప్రతి ఒక్కటి కూడా అందరి దగ్గర పలు రకాలైనటువంటి విమర్శలు, పలు రకాల అన్నిటికీ ఇబ్బందులు, కుటుంబ సభ్యుల దగ్గర కావచ్చు, మొత్తం సమాజంలో వాళ్ళు కావచ్చు, భక్తాదుల దగ్గర కావచ్చు, బంధువుల దగ్గర కావచ్చు, ఎవరు ఎలా అనుకున్నా, ఎలా విమర్శించుకున్నా, ఏమనుకున్నా నాకు ఎవ్వరు కాదు, ఒక్కడే ఒక్కడే ఒక తండ్రే.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ తండ్రి ఆ తండ్రికి చెప్పిన బాధ్యతను మనం ఏం చేస్తున్నాము,
అవును నాయన. హ్మ్. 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 అవును.
వీళ్ళందరికీ లోనైనామంటే ఆ బాధ్యత పక్కకి ఇదే, ఎక్కడ లోనవుతాం.
హ్మ్. అవును నాయన.
కాబట్టి ఎన్ని ఎవరు ఎన్ని అంటా ఉన్నా, ఎన్ని ఇబ్బంది పెడతా ఉన్నా కూడా
హ్మ్.
ఆ ఒక్క ఇటువంటి వాడిక అనేది మనసులోకి రాకూడదు. ఆ గురుదేవులకి
అవును నాయన. హ్మ్. హ్మ్.
మచ్చ తేకూడదు. ఇటువంటి బిడ్డనా నేను కనింది,
హ్మ్.
ఇంతమంది ఉండగా, ఇంతమందిని వదిలేసి వేల మంది ఉండగా ఈ ఒక్కడినా నేను పిలిచి ఇచ్చింది,
హ్మ్. నాయన. హ్మ్.
ఆ ఇటువంటి వాడికని నేను తారకం ఇచ్చిందని బాధ అనేది కలగకూడదు. ఆనందంగా ఉండాలా, ఏమి చేసినా ఆనందంగా ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును నాయన. హ్మ్.
అటువంటి దానిలో నుంచి పుట్టిందే ఇప్పుడు ఇవన్నీ.
అవును నాయన.
ఆ బాధ ఆనందం అనేది, బాధ అనేది రాకూడదు, మచ్చ తేకూడదు.
హ్మ్. హ్మ్. అవును నాయన.
సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఇలా ఎన్నో రకాలుగా మనకు అనుభవాలు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి.
నాయన. హ్మ్. అవును.
నేను మాట్లాడాలంటే ఆ సమయం వచ్చినప్పుడు జరుగుతాయి.
ఆ! అవునవును నాయన. హ్మ్. సరేలే నాయన.
ఏ ఇప్పుడు ఇప్పుడు
నాయన.
ఏ ఏ డబ్బు అయితే ఉందో, ఏ ఏ సంపదలు అయితే ఉన్నాయో, అంటే ఈ జీవస్వరూపుడు ఈ వస్తువులే చూస్తూ ఉన్నాడు, ఈ ఒక్క దీన్నే చూస్తూ ఉన్నాడు.
హ్మ్. అవును నాయన. హ్మ్.
అంటే ఒక ఒకరే పసివాడే
హ్మ్. హ్మ్.
ఇబ్బందుల్లో ఉండారే,
హ్మ్. అవును.
పూర్తిగా ఈ మాదిరి ఉంది తన పరిస్థితి అని
హ్మ్. హ్మ్.
మేము ఎవరైనా కావచ్చు,
ఆ నాయన. హ్మ్.
చిన్న సహకారం కూడా లేదు.
హ్మ్. హ్మ్.
అంటే ఒక మేమున్నాము నీకు అండగా
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అనేది ఒకటి లేదు. ఎందుకంటే కనీసము ఎన్ని ఎన్ని విమర్శలు, ఎన్ని అవమానాలు తండ్రి ఉన్నప్పుడు అవన్నీ ఆ ఏడు సంవత్సరాలు
అవును నాయన. హ్మ్. హ్మ్.
అంటే కూడా భక్తాదులే మాట్లాడినారు.
ఆ నాయన. హ్మ్.
ఆ తర్వాత ఈ ఒక్కటి దీని ఒక ఈ బాధ్యతల పైన ఆశలు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా పలు రకాలైనటువంటి ఇది తీసుకొచ్చినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వాళ్ళకి అంత కలగలేదని చెప్పేసి,
ఆ నాయన. అవును.
వీడికి ఏమి తెలుసు, వీడికి ఏం తెలుసు, మన ముందర పుట్టినాడు, మన ముందర పెరిగినాడు
హ్మ్.
అని
నాయన.
ఇటువంటి వాడికా ఇచ్చింది, ఇటువంటి వాడికా, వాడికి ఏం తెలుసు, వాడికి ఒక పద్యం తెలియదు, ఒక తత్వం తెలియదు, ఏం చదవం తెలియదు, ఒక సంస్కృతం పదం తెలియదు,
హ్మ్.
ఈ సత్యం అంటే ఏం తెలియదు, తారకం అంటే ఏమి తెలియదు,
హ్మ్. ఆ నాయన.
ఇటువంటి వాడికా ఈ బాధ్యతలు అప్పచెప్పడము.
హ్మ్.
నాయన.
కనీసం దీపం పెట్టనీయకుండా చేయాలని చెప్పేసి అని ఎన్ని ప్రయత్నాలు, ఎన్ని ఇట్లా చెప్పుకుంటా పోతే ఎన్నో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కనీసం మామిడి తోటలు మామిడికాయలు నాలుగు కోసి మేము పెట్టిన చెట్లు కాయలు కోసుకుని తింటా ఉన్నాడు
హ్మ్. ఆ! నాయన.
అని అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము నీళ్లు పోసింది ఇదే భక్తాదులనైనా
హ్మ్. ఆ! ఆ! నాయన. హ్మ్. హ్మ్.
తినని మళ్ళీ మనసు వస్తుందా?
హ్మ్.
ఒక రాయి తాకినా ఒక రప్ప తాకినా మేం పెట్టింది, మేము తెచ్చింది,
హ్మ్. హ్మ్.
మీకెక్కడ గతి?
హ్మ్. నాయన.
మేము తెచ్చి వేస్తేనే బతకడము, మేము తెచ్చేస్తేనే కూరగాయైనా బియ్యమైనా మేము తెచ్చి పెడితేనే పది రూపాయలైనా,
హ్మ్. హ్మ్.
పది రూపాయలు వెయ్యి రూపాయలు పదివేలు లక్ష రూపాయలు పెట్టినోడు కూడా అడగల, పది రూపాయలు పెట్టినోడు లెక్కంత చెప్పు, ఎంత వచ్చింది
నాయన. హ్మ్. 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 హ్మ్.
ఈ పౌర్ణమికి, ఎంత వచ్చింది ఈ పూజకి, ఎంత వచ్చింది, ఏం ఖర్చు పెట్టినావు, దేనికి పెట్టినావు,
హ్మ్.
లెక్కలు చూపించు.
హ్మ్.
ఈ కాయలు కోసి అమ్మినావు కదా, ఎంత వచ్చింది, ఏమేమి వస్తువులు వచ్చినాయి చూపించు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొదట్లో జరిగినటువంటి జరిగినటువంటివి
ఆ! నాయన. హ్మ్.
మేము ఇచ్చిన దానికి ఏం చేసినావు, మేము ఏం పట్టినావు,
హ్మ్. హ్మ్.
నేను ఇస్తేనే బతుకుతా ఉండేది, నేను పెడతాను నేను బతుకుతా ఉండేది, మేము ఇవ్వకపోతే లేదు, మేము పెట్టకపోతే లేదు,
హ్మ్. హ్మ్.
మీకు ఎక్కడి నుంచి వస్తాయి ఇవన్నీ?
హ్మ్.
ఇప్పటికీ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది.
ఆ! హ్మ్.
ఏ ఎక్కడి నుంచి వచ్చి ఆయన ఉద్యోగం ఉద్యోగం చేస్తున్నాడా, వ్యాపారం చేస్తున్నాడా, ఏం చేస్తున్నాడు? కూర్చొని మేము తెచ్చి పెడితే తింటా ఉన్నాడు, మేము తెచ్చేస్తే తింటా ఉన్నాడు, ఏదో మాటలు చెప్పి బతుకుతా ఉన్నాడు.
హ్మ్. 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 ఆ! నాయన.
ఇట్లా అంటే ఒక
ఆ!
ఆడ ఆనందము బాధ అనే దానికి చెప్తా ఉండేది.
అవునవును నాయన. హ్మ్. హ్మ్.
ఒకసారి ఆత్మస్వరూపులే ఒక తండ్రి, మన తండ్రే కదా ఆ బిడ్డను నిలబెట్టుండేది, మనం ఈ మాదిరి మాట్లాడచ్చనా అనేది కూడా ఏ మాత్రం సంకోచించకుండా
హ్మ్. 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 లేకుండా. హ్మ్.
కనీసం దూరంగా మాట్లాడితే అది నేరుగా కూడా మాట్లాడినారే.
హ్మ్. హ్మ్.
అప్పుడు
ఉన్నాయి.
ఎలా ఉంటుందో ఒకసారి.
అవును. ఈరోజు విచారణ కూడా అదే కదా నాయన. సాక్షాత్తు గురుదేవుల్ని ఆ విధంగా మన వారి వారి మనసును బాధ పెట్టినటువంటి వాళ్లకు ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు అదే విచారణ కూడా వచ్చింది అది. అవును నాయన. హ్మ్.
కొంతమంది చెప్పుడు మాటలు విని, కొంతమంది పలు రకాలుగా చెప్పిన మాటలు విని
హ్మ్. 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 నాయన.
మన దగ్గర తారకం పొందిన వాళ్ళే నన్ను ఎంత నిర్లక్ష్యంగా, వెటకారంగా, అంత అసహ్యంగా, పట్టి పట్టినోడు మాదిర
నాయన. హ్మ్.
నన్ను ఆ చూసే విధానం, చేసే విధానం చూస్తే ఎలా ఉంటుంది?
అవును నాయన. హ్మ్. హ్మ్.
తర్వాత మన దగ్గరనే తారకం పొందినటువంటి వాళ్ళు కూడా
ఆ! పొంది పొంది కూడా. అవును నాయన. హ్మ్.
అంటే ఏమి తెలియని భావన.
హ్మ్. హ్మ్. తెచ్చిస్తా. అదే తీసుకొచ్చి ఇస్తా ఉన్నాము అంటే అది ఎక్కడి నుంచి వస్తుంది? అది ఆయన ఆడ అందిస్తా ఉంటేనే కదా అక్కడి నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ఇస్తా ఉన్నాము. ఆయన ఇచ్చిందే తిరిగి ఆయనకి ఇచ్చే ఇస్తా ఉన్నాము అనేది ఆ భావన వచ్చిందంటే మనసుకి ఆ మాట రాదు. అదే
ఇట్లా పలు రకాల ఇది. ఇప్పుడు కొన్ని సొత్తులు అమ్మడం ఉంటుంది, రా కొన్ని రాబడులు ఉంటాయి, వచ్చినట్టు ఉంటాయి. ఇవన్నీ ఇప్పుడు వచ్చినటివి చేసినటివన్నీ ఎవరికైనా చెప్పున్నామా?
అవును. లేదు కదా నాయన. హ్మ్.
రూపం కనపడతా ఉందే కానీ ఆ రూపంలో
అవునవును నాయన. హ్మ్.
పావుల వంతు భక్తాదులు పెడితే ముక్కాలు వంతు ఆ పరమాత్ముడు ఇంకొక రూపకంగా అందిస్తే పెడతాము.
హ్మ్. హ్మ్. అవును నాయన. హ్మ్. హ్మ్.
ఒక పనికి మనమేమి ఎవరిని అడగడం లేదు కదా, ఆశించడం లేదు కదా.
హ్మ్. లేదు కదా నాయన. అవును.
వాళ్ళు స్వతహాగా వాళ్ళ మనస్తృప్తిగా ఆడ పెట్టింది దాంతో మనము ఆ వచ్చింది ఏం చేయాలన్న ఒక ఆలోచనతో
అవును. అవును. హ్మ్. హ్మ్.
దానికి తోడు మనము ఎన్నోసార్లు రుణాలు చేసి వాటికి వడ్డీలు కట్టుకుంటే ఇప్పటికీ కూడా కొన్ని ఉన్నాయి.
హ్మ్. ఆ!
అట్లా కొంతమంది దగ్గర ఇప్పటికీ ఆ రుణాలు ఉన్నాయి.
నాయన. అవును. అవును. హ్మ్. అవును నాయన. హ్మ్.
మన భక్తాదుల దగ్గరనే కొంతమంది రుణ రుణపడి.
సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.